దేశ ప్రజలకు సంబంధించిన ఒక అత్యంత కీలక ప్రకటన ఈ రోజు వార్తల్లో నిలిచింది. మీకు, మీ కుటుంబ సభ్యులకు లేదా మీ పూర్వీకులకు చెందిన కానీ చాలా కాలంగా మరిచిపోయిన క్లెయిమ్ చేయని డబ్బు ఇప్పుడు మీకు తిరిగి రానున్న అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం కల్పించింది. మీ డబ్బు మీ హక్కు అనే ప్రత్యేక ఉద్యమంతో దేశవ్యాప్తంగా భారీ అవగాహన కార్యక్రమం ప్రారంభమైంది. దేశంలోని వివిధ బ్యాంకుల్లో ఏకంగా 10 లక్షల కోట్లకు పైగా డబ్బు యజమానులు లేకుండా అలాగే పడి ఉన్నట్లు చెప్పబడుతోంది. ఎవరి పేరుతో డిపాజిట్ అయిందో, యజమాని ఎవరో, అవి ఏ శాఖలో ఉన్నాయో చాలా మందికి తెలియకపోవడం వల్లే ఈ డబ్బు సంవత్సరాల తరబడి క్లెయిమ్ చేయబడలేదు. అంతేకాదు, బీమా సంస్థల వద్ద కూడా వేల కోట్లు, మ్యూచువల్ ఫండ్ సంస్థల వద్ద వేల కోట్లు, డివిడెండ్ల రూపంలో మరికొన్ని వేల కోట్లు అలాగే మిగిలిపోయాయి. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, మీరు హక్కుదారులైతే మీ డబ్బు తిరిగి పొందండి అంటూ దేశవ్యాప్తంగా ఈ ప్రచారానికి మద్దతు ప్రకటించారు. ప్రజలు ఈ అవకాశాన్ని తప్పక వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఇదిలా ఉంటే రాజ్యసభలో ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి చేసిన ప్రకటన మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. బ్యాంకులు, బీమా, మ్యూచువల్ ఫండ్లు, డివిడెండ్లు, పెన్షన్ వంటి అన్ని విభాగాల్లో క్లెయిమ్ చేయని ఆస్తులను చట్టబద్ధమైన వారసులకు బదిలీ చేసే దిశగా ప్రభుత్వం పెద్ద స్థాయి చర్యలు ప్రారంభించిందని ఆయన తెలిపారు. మీ మూలధనం మీ హక్కులు అనే ప్రత్యేక ప్రచారం ఇప్పటికే దేశవ్యాప్తంగా వందలాది జిల్లాలకు చేరినట్లు తెలిపారు. ఈ ప్రచారంలో ఆర్థిక రంగంలోని ముఖ్య సంస్థలన్నీ భాగస్వామ్యం అవుతున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆధ్వర్యంలో బ్యాంక్లో మిగిలిపోయిన డిపాజిట్లను గుర్తించే ప్లాట్ఫామ్ ను, బీమా రంగంలో బీమా భరోసా వ్యవస్థ, మ్యూచువల్ ఫండ్లకు సంబంధించిన ప్రత్యేక వ్యవస్థ, ఇవి ప్రజలు తమ అన్క్లైమ్డ్ డబ్బు గుర్తించి తిరిగి పొందడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. మొత్తం మీద దేశవ్యాప్తంగా వేల కోట్ల రూపాయల విలువ చేసే ఈ ఆస్తులు ఇప్పుడు నిజమైన హక్కుదారులకు చేరే అవకాశం వచ్చింది.